ఇప్పుడు ఈ ట్రైలర్ ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా విచ్చేసినటువంటి లెజెండరీ రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. ఈ సినిమాలో హీరో ఆనంద్. ఆనంద్ గురించి మాట్లాడాలనుకున్నాను, దానికన్నా ముందు ఆనంద్ ఫ్యాన్స్ గురించి మాట్లాడతాను. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో ఏ జోష్ ఉందో ఆ జోష్ మీలో కనిపించింది. Keep it up sir. Rajesh గారు, I owe a sincere apology to Rajesh గారు. ఇన్సిడెంటల్లీ మూడు రోజుల క్రితం నేను బేబీ సినిమా చూశానండి. దాంట్లో ఈ అద్భుతమైనటువంటి the performances of Anand costar, I was mesmerize mesmerize. ఏం అద్భుతంగా స్క్రిప్ట్ రాశారో, ఏం అద్భుతంగా పర్ఫార్మెన్స్ తీసుకున్నారో. I sincerely owe my apology, appreciation. God bless you, God bless you, God bless you. Uday నా దగ్గర పనిచేశాడండి. I know his talent. మంచి కామెడీ టైం ఉంది, సిన్సియారిటీ ఉంది, ఇంటిగ్రిటీ ఉంది, ఆనెస్టీ ఉంది. I'm sure this going to big hit. And my sincere కోస్టార్స్కి, మీ అందరికీ కూడా my sincere good wishes. ఈ సినిమా gam gam ganesha టైటిల్ కదా. ఇప్పుడు ఎలక్షన్స్లో తెలంగాణలో సెవెంటీ టూ పర్సెంట్ అది వచ్చింది, ఆంధ్రలో ఎయిటీ వన్ పర్సెంట్ వచ్చింది. ఈ సినిమా మటుకు హండ్రెడ్ పర్సెంట్ వ్యూయింగ్ రావాలి. ఇప్పుడే వస్తుంటే బయట గణేష్ నా చెవిలో ఒకటి చెప్పాడు, ఏదైనా సరే పూజ గణేష్ పూజ చేయకుండా ఉంటే చేస్తే వాళ్ళకి ఏదో ఒకటి తగులుద్ది. యూత్ ఎవడన్నా సరే ఈ సినిమా చూడకుండా ఏ అమ్మాయి కన్నా ప్రపోజ్ చేస్తే వాళ్ళు లెంప పగులుద్ది. All the best.
Thank you sir, thank you so much. That was a crazy speech.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.